చిన్నది, ఆ ఇశ్రాయేలు చిన్నది, చిన్న వయసులోనే ఆమె దేవుని భయములో పెంచబడింది, దేవుని వాక్యములో పెంచబడింది, దేవుని యొక్క క్రమశిక్షణలో పెంచబడింది. ఆమె ఒక చోట నుండి ఆమె తీసుకుని పోబడింది, బానిసగా కొనుక్కోబడింది. అలాంటి పరిస్థితుల్లో తన యొక్క యజమానుడి యొక్క ఇంటి దగ్గర పని చేసేటువంటి ఆ పని పిల్లగా ఉన్నప్పుడు తన యొక్క యజమానుడికి కలిగినటువంటి కుష్టి రోగమును బట్టి ఆ యొక్క రోగముతో ఉన్నటువంటి ఆ యొక్క నయమానుడు ఆమె చూసినప్పుడు ఆ నయమానుకు కలిగిన రోగాన్ని బట్టి ఆ యొక్క యజమానురాలతో చెప్తా ఉంది, నా దేశములో ఒక దైవజనుడున్నాడు, అతడు ప్రార్థన చేస్తే ఆ దేవుడు శక్తిమంతుడు, మేము పూజిస్తున్న దేవుడు ఆ వ్యాధి నుంచి విడిపిస్తాడు అని గొప్ప సాక్ష్యము చెప్పగలిగింది ఆ చిన్నది. నీ పిల్లలు దేవుని గురించి సాక్ష్యము చెప్పగలుగుతా ఉన్నారా? నీ పిల్లలు ఆ దేవుని యొక్క విశిష్టతను గురించి నేర్చుకోగలుగుతూ ఉన్నారా? నీ పిల్లలకు దేవుని వాక్యము మీద పట్టును నేర్పించగలుగుతా ఉన్నావా? నీ పిల్లలను దైవికమైనటువంటి పిల్లలుగా నువ్వు పెంచగలుగుతా ఉన్నావా? ఇశ్రాయేలు చిన్నది ఆ యొక్క సాక్ష్యమును బట్టి నయమాను వెళ్ళి ఆ యొక్క ఆ దేశంలో ఆ వారి గొప్ప ఆ స్వస్థతను చూసినట్లుగా, ఆ గొప్ప ఆ వారి విడుదలను చూసినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాము. కాబట్టి ఒక చిన్నది చెప్పిన సాక్ష్యము ఆయనకు స్వస్థతను కలిగించింది. నీ పిల్లలు దేవుని కొరకు సాక్ష్యం కలిగిన వారుగా ఉన్నారా? దేవుని వాక్యమును ప్రకటించగలిగిన వారుగా ఉన్నారా? దేవుని యొక్క ప్రవచనాలను చెప్పగలిగిన వారుగా ఉన్నారా? దేవుని యొక్క మాటలను గుర్తించగలిగిన వారుగా ఉన్నారా? వ్యర్థముగా మన పిల్లలను పెంచక వాక్యమునందు మనము పెంచాలి, విశ్వాసమునందు మనము పెంచాలి, ప్రార్థన యందు మనము పెంచాలి, దేవుని యొక్క భక్తి యందు మనము పెంచగలగాలి. మన పిల్లలు దైవ స్వభావం కలిగిన వారమై దేవుని రూపములోనికి మన పిల్లలందరూ కూడా సమానుభావం కలిగినటువంటి వారుగా పిల్లలను పెంచగలగాలి. మనం చూస్తా ఉన్నాము. కాబట్టి అతడు పుట్టినందున అనేకులు సంతోషించిరి అన్నట్టుగా నీ బిడ్డ పుట్టడం ద్వారా నీకు సంతోషం కలగాలి, నీ బిడ్డ ద్వారా ఆనందం కలగాలి. కాబట్టి బిడ్డ పుట్టినప్పుడు తల్లి ఏడుస్తుంది, తల్లి ఏడ్చి బిడ్డను కంటది. ఆ బిడ్డ పెరిగిన తర్వాత తల్లికి ఏం తేవాలి అని అంటే సంతోషం తేవాలి. కానీ ఇప్పుడు పిల్లలు ఏం చేస్తా ఉన్నారంటే ఏడుపు రప్పిస్తున్నారు, దుఃఖం రప్పిస్తున్నారు, గుండెపోటు రప్పిస్తున్నాడు, చెవుపోటు రప్పిస్తున్నాడు, ఇంకా రకరకాల.